ఆ రోజు వెళ్ళిపోయింది అనుకుంటారు. అయనే వింశతి పూర్వే జ్యోతిశాస్త్రం చెబుతోంది. సంక్రాంతి రోజునే నువ్వు ఘడియలు వెళ్ళిపోయాయని బాధపడక్కర్లేదు. ఎంతవరకునయ్యా అంటే అయనే వింశతి పూర్వే మకరే వింశతి పరే. ఉత్తరాయణ ఘడియలు వచ్చిన తర్వాత, అంటే సంక్రాంతి ఉత్తరాయణ ఘడియలు వచ్చాక అక్కడ నుంచి 20 ఘడియలు వరకు, అంటే రేపు మధ్యాహ్నం అవ్వచ్చు, రేపు ఉదయం వరకు అవ్వచ్చు, అంతవరకు నువ్వు పెద్దలకు బట్టలు పెట్టాలో, భోజనమే పెడతావో, దానమే ఇస్తావో చేస్తే ఉత్తరాయణ ఘడియలు వచ్చిన టైంలో నువ్వు చేసింది ఎటువంటిదో 20 ఘడియలు ఒక చెరుకు గడను తీసుకున్నామండి. ఏ కనుపు దగ్గర కొరికి తీయగా ఉంటుందంటాడు మనవడు తాతగారిని. నాయనా ఏ కనుపు దగ్గర కొరికినా రసం ఆ తీయని రసమే. మధురం మధురం ద్రాక్షా మధురం పయశ్చ మధురం మధు మధురం. అందుచేత ఈ విధంగా దక్షిణాయనం ఉంది. దక్షిణాయనానికి ముందు పర్వం, ఉత్తరాయణానికి 20 గడియలు వెనకాల పర్వం. సరే, ఈ విధంగా చెబుతూ మరి ఇంకా పోతే ఇది ఒక విఘ్నం వీళ్ళు. సరే ఏమండి, ఇలా ఉన్న తర్వాత ఇంకా రెండో విషయంలో ఆఖరి మాట.